Hello friends, welcome back to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది బ్రోకోలీ అండి. బ్రోకోలీతో టిక్కీ అంటారు, లేదంటే కట్లెట్ అంటారు. ఎలా చేసుకోవాలో వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. చాలా ప్రోటీన్స్ ఉన్న రెసిపీ అండి. వర్కౌట్స్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో డెఫినెట్గా ఈ రెసిపీ చూసి డెఫినెట్గా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, ఈ yummy yummy broccoli cutlet recipe process అంటే ఒక లుక్ అయితే వేయండి. సూపర్ టేస్టీ కట్లెట్స్ కోసం నేను ఫస్ట్ ఒక బ్రోకోలీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను మోడర్న్ సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇలా ఇలా పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని సోక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏదన్నా కెమికల్స్ అవి ఏమన్నా పురుగులు ఉంటే ఆ సాల్ట్ వాటర్కి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత లిడ్ ఓపెన్ చేసి వీటన్నిటిని బాగా వాష్ చేసి ఒక ప్లేట్లో సపరేట్ చేసుకొని తీసుకున్నానండి. ఇలా మొత్తం సపరేట్ చేసుకుని ఇది వేస్ట్ వాటరే, దీన్ని పడేసేద్దాం. తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ బ్రోకోలీ పీసెస్ అన్నిటిని యాడ్ చేసి ఒక గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఒక ఆనియన్ ఇలా పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. దీంట్లో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ అంత కారం, half teaspoon garam masala, half teaspoon chilli flakes, red chilli flakes, పావు టీ స్పూన్ నల్ల మిరియాల powder, three tablespoons gram flour అంటే శనగపిండి వేసుకున్నానండి. ఇవన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఇవి కుక్ చేసుకోవడానికి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ డవ్ ఉంది కదా, దీన్ని ఒక చిన్న బాల్ సైజులో తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటున్నానండి గారెలాగా. మధ్యలో హోల్ పెట్టనులేండి. ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ వరకు ప్రెస్ చేసి వేసుకున్నాను. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలండి ఒక్కొక్కటిగా. అన్నీ ఒకేసారి టర్న్ చేయకూడదు, విరిగిపోతాయి. ఇది లాస్ట్లో వేసాను కాబట్టి కొంచెం పచ్చిగా ఉంది ఫ్రెండ్స్, సో కొంచెం ఆగి టర్న్ చేశాను దీన్ని. ఇలా రెండు వైపులు కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఇలా పర్ఫెక్ట్గా ఆయిల్ మొత్తం పీల్ చేసుకొని మంచిగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, దీన్ని టమాటో సాస్తో పేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి రుచిగా, హెల్త్కి హెల్తీ, చాలా చాలా బెనిఫిట్స్ చెప్పాను కదా. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి బ్రోకోలీతో ఎన్ని మనకి బెనిఫిట్స్ ఉన్నాయో. సో నా ఈ హెల్దీ broccoli cutlet recipe కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.